నమస్కారం అండి. నా పేరు ఉప్పల వెంకన్న. నాది ఎంజికొత్తపల్లి గ్రామం, శాలిగౌరారం మండలం, నల్గొండ డిస్టిక్. ఇంతకుముందు మాది ఎంజికొత్తపల్లి గ్రామం శివార్లు ఉంటుందండి ఇది. ఇంతకుముందు వేరే విత్తనాలు పెట్టినాం. వేరే విత్తనాలు పెడితే అంత నాకేం అనిపించలేదు క్రాపు. ఇప్పుడు నేను 3232 అని ఒక పోస విత్తనాలు తెచ్చి పెట్టినాము. ఇంతకుముందు గొలుసు కంటే ఇప్పుడు ఈ గొలుసు బాగుంది, మంచిగా అనిపించింది. గొలుసు కూడా బాగానే వచ్చింది, పిలకలు బాగానే వచ్చాయి. 2 సార్లు స్ప్రే చేసినాము. మళ్ళీ కూడా నెక్స్ట్ టైం కూడా ఇది ఒక 5 ఎకరాలు పెడదాం అనుకుంటున్నామండి. నాకు క్రాప్ అయితే మంచిగా అనిపిస్తుంది, దానికంటే దీనికి బాగుంది. అంతే అండి.
నా పేరు కోటగిరి నర్సయ్య, గ్రామం మన్నతి, మండలం శాలిగౌరారం, జిల్లా నల్గొండ. నాకు 10 ఎకరాల భూమి ఉన్నది. ఈ కొత్తగా వచ్చిన వడ్లు 3232 అనే ఒక కొత్తగా వచ్చిన వడ్లని శాలిగౌరారంలో భాగ్యలక్ష్మి వారి షాప్లో తీసుకొచ్చినాను. అయితే ఈ కంపెనీ విత్తనం చాలా బాగున్నది. ఈ విత్తనం మళ్ళీ కూడా నేను ఆస్తి కానీ మళ్ళీ వచ్చే కాలువలో కూడా ఇదే విత్తనం తెచ్చి పెట్టాలని నేను ఈ కంపెనీ తయారు చేసిన వాళ్ళకు చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా రైతుల తరఫున కూడా మాకు అందరికీ కూడా ఇదే విత్తనం కావాలని మీ కంపెనీ వాళ్ళందరినీ కోరుకుంటున్నాను.
కంపెనీ పేరు
టెర్రా కంపెనీ వారు తయారు చేసిన వాళ్ళకు ఈ విత్తనాన్ని పరిశుద్ధి చేసిన రైతులకు అందించినందుకు టెర్రా కంపెనీ వాళ్ళకందరికీ కూడా మేము కృతజ్ఞత తెలియజేసుకుంటూ మా రైతుల తరఫున మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.